పంచాయతీరాజ్ శాఖలో ప్రక్షాళన జరగాలన్నారు AP deputy CM Pawan Kalyan. గ్రామాల్లో తీవ్రమైన నిధుల కొరత ఉందన్నారు. డిప్యూటీ సీఎంగా బాధ్యతలు చేపట్టాక తొలిసారి పంచాయతీరాజ్ రూరల్ డెవలప్మెంట్ కార్యాలయానికి వచ్చిన ఆయన అధికారులతో రివ్యూ చేశారు. శాఖను పూర్తిగా ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉందన్నారు.
పంచాయతీస్కి డబ్బులు లేవు. ఒక్కొక్క పంచాయతీకి వచ్చిన డబ్బుల్ని కాన్స్టెంట్గా ఇది మన స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ కానీ ఇవన్నీ చూస్తే మీకు గాంధీ గారిలో ఆయన ఇష్టమైన కళ్ళద్దాలు, ఆయన పెట్టుకున్న కళ్ళద్దాలు కనిపిస్తాయి. ఏంటంటే ఇది గాంధీ గారి ఆశయాల్ని ముందుకు తీసుకెళ్ళటానికి. కాదు, పంచాయతీల్ని నిర్వీర్యం చేశాం. కారణాలు మేబీ పొలిటికల్ కారణాలు కావచ్చు, మేబీ అడ్మినిస్ట్రేటివ్ ఇష్యూస్ కావచ్చు, కానీ పంచాయతీల్ని సమూలంగా ఒక ప్రక్షాళన జరగాల్సిన అవసరం ఉంది. స్వయం సమృద్ధి పంచాయతీల మీదే మా దృష్టి ఉంది. దాంట్లో భాగంగానే ఈ సెల్ఫ్ మనకి దాని ఇన్కమ్ సహజంగా వాటిని పెంచుకునేలా ఎలా ఉండాలి, దీంట్లో ముందుకు తీసుకెళ్తున్నాం, ఆలోచన చేస్తున్నాం.